Hello అందరూ, welcome back to my channel thoughts of Telugu అమ్మాయి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళిపోయి చూసేసేయండి. వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టుగా నా నా వీడియోస్ అయితే యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. So let's get into the video. ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది. సో ఫస్ట్ లేవగానే స్టవ్ క్లీనింగ్తోనే నేను ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ నైట్ కడిగి పెట్టేశాను, బట్ మళ్ళీ ఒకసారి అట్లా తుడిచేస్తాను అనమాట. సో స్టవ్ క్లీనింగ్తోనే నేనైతే పని అయితే స్టార్ట్ చేస్తాను.
స్టవ్ దగ్గర మాత్రం నేను కంపల్సరీ క్లీన్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఒకటి బల్లి తిరుగుతుందండి, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, అది అస్సలు పోవట్లేదు. ఎంత దాన్ని బయటకు వెళ్ళగొట్టాలని చూసినా వెళ్ళట్లేదు. నార్మల్గా నేనైతే ఏం చేస్తూ ఉంటానంటే ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, వాటిని పెడుతూ ఉంటాను. ఎగ్ షెల్స్ మనం ఎగ్ కర్రీ చేసిన తర్వాత షెల్స్ ఉంటాయి కదా, ఆ షెల్స్ని ఒకసారి కడిగేసి షెల్ఫ్లలో అక్కడోటి అక్కడోటి పెడుతూ ఉంటాను అనమాట. సో అట్లా పెడితే ఏంటంటే బల్లులు అనేవి రావన్నమాట. సో అట్లా పెట్టిన రోజు బల్లులు అయితే ఇంట్లో కనిపించలేదు. నేను క్లీన్ చేస్తున్నప్పుడు ఎగ్ షెల్స్ తీసి కింద పెట్టాను అనమాట సింక్ పైన. హన్షుగాడు అయితే వాడు ఎప్పుడో నేను చూడక ముందుకు ఆ ఎగ్స్ తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పగలగొట్టేశాడు. అవి పగలగొట్టినందుకు వాడు దెబ్బలు కూడా పడ్డాడు. ఇక్కడైతే నేను నైట్ కొన్ని పాలు ఉన్నాయన్నమాట, పాలు మరగబెడుతున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా పాలు వస్తాయి. సో మిగిలిన పాలు ఉంటే ఫస్ట్ వేడి చేసి పక్కన పెడుతూ ఉంటాను. సో పాలు పొంగకుండా స్టవ్ సిమ్లో పెట్టాను. సో ఇప్పుడైతే బయట ఊడ్చేస్తున్నాను అనమాట. మాకు డస్ట్ ఎక్కువగా వస్తుంది. సో దానికోసం నేనైతే ఫస్ట్ ఊడ్చిన తర్వాత నీట్గా ఆ తర్వాత మాప్ చేస్తాను. సో నేను ఇంట్లో ఎక్కువగా ఈక్విప్మెంట్స్, మిషనరీ ఈక్విప్మెంట్స్ అయితే యూస్ చేయనండి. సో ఇప్పుడు మనకి చాలా వరకు అబ్జర్వ్ చేస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో మిషనరీ ఈక్విప్మెంట్స్ ఉంటాయి కదండి, అంటే మన ఒళ్ళు అలవకుండా అంత ఈజీగా పని అయిపోయేలాగా చూసుకుంటున్నారు. అట్లా ఈజీగా పని అయిపోయే విధంగా ఉండే ఈక్విప్మెంట్స్ అన్నీ కొనుక్కొని తీసుకొచ్చి వాటితో వర్క్ చేస్తున్నారు. నేనైతే అట్లాంటి ఏం యూస్ చేయనండి. ఇలాగా మిషనరీతో కాకుండా మన ఇంట్లో పనులు మనమే చేసుకుంటే ఏంటంటే ఏ జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, చాలా ఫిట్గా ఉండొచ్చు, మనకి ఎంతో ఎక్సర్సైజ్ చేసినట్టుగా కూడా ఉంటుంది. ఈరోజు పాలు తొందరగా వచ్చేసాయి. సో పాలు తీసుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంటి ముందు ముగ్గు అయితే నేను కంపల్సరీ వేస్తూ ఉంటానండి. నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా ముగ్గు వేయడానికి. ఇంతకు ముందుకు డిజైన్స్ ఎక్కువగా వేస్తుండే, కానీ ఇప్పుడు ఎందుకో చుక్కల ముగ్గుల మీద బాగా ఇంట్రెస్ట్ అనమాట. చుక్కల ముగ్గులు కొంచెం ఈజీగా ఉండేటి నేర్చుకొని మరీ వేస్తున్నాను. అప్పుడప్పుడు నెక్స్ట్ డే ఏం ముగ్గు వేయాలని కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటాను అనమాట ఇన్స్టాలో రీల్స్ చూసేటప్పుడు, ఒకవేళ ముగ్గుల వీడియోస్ వస్తే.
ఇంటి ముందు ఉన్నంతలో మొక్కలైతే పెంచుతూ ఉంటాను. నాకు మొక్కలు పెంచడం అయితే చాలా ఇంట్రెస్ట్. అంటే కొనుక్కొని వచ్చి పెట్టకపోయినా కూడా ఎక్కడైనా మంచి పూల మొక్క కానీ ఏదైనా మంచిగా ఉంది అనిపిస్తే మాత్రం కంపల్సరీ అలాంటి మొక్క తీసుకొచ్చి అయితే నాటుతూ ఉంటాను. అందుకే మొక్కల దగ్గరికి చాలా పక్షులు వస్తూ ఉంటాయి.
చూడండి అన్న చెల్లెలు ఎట్లా పండుకున్నారు. అసలు ఇంట్లో పిల్లలు ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడు లేస్తారా అని ఎదురు చూస్తాం. నేనైతే అంతే. ఇప్పుడు చెయ్యి చూడండి, నొప్పి లేస్తుంది చెయ్యి.
ఈ మధ్యలో కొంచెం హెయిర్ ఫాల్ అయితే ఎక్కువగా ఉంది. నాది చాలా లాంగ్ హెయిర్, కానీ నేనే హెయిర్ కట్ చేయించాను. కట్ చేయించిన తర్వాత ఇప్పుడు మీకు కనిపిస్తున్న విధంగా పెరిగిన తర్వాత నేను కింద సమానంగా లేదని చెప్పేసి మళ్ళీ హెయిర్ కట్ చేయించాను. సో సెకండ్ టైం చేయించిన తర్వాత మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది వచ్చేసింది. సో నా హెయిర్ చాలా తొందరగా పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇంట్లో బోర్ వాటర్ వాడడం వల్ల కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది. మెల్లిగా పిల్లలు కూడా లెగుస్తున్నారు అనమాట. విండోస్ ఓపెన్ చేయగానే లైటింగ్ వస్తుంది కదా, ఇంకా మెల్లిగా వాళ్ళు కూడా లెగుస్తున్నారు. ఇక్కడ ఎండలు బాగా ఎక్కువ అయిపోయాయి కదండి. సెవెన్ థర్టీ అయిందంటే చాలు ఇంట్లోకి చాలా వేడిగా వస్తుందన్నమాట విండోస్ నుంచి. సో అందుకోసమే విండోస్ నుంచి ఎండ లోపలికి రాకుండా బెడ్షీట్ వేశాను. డైలీ మార్నింగ్ మొక్కలకి కంపల్సరీ వాటర్ పోస్తానండి. మొక్కలు కొంచెం బలంగా ఉండడం కోసం మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అట్లాంటివి కూడా మొక్కలకి పోస్తూ ఉంటాను. అలాగే పప్పు వండిన రోజైతే పప్పు కడిగిన వాటర్ కూడా మొక్కలకే పోస్తూ ఉంటాను. ఇక్కడ తాడుకి పైన చిన్నగా కనిపిస్తుంది కదండి నేను వాటర్ పోసేది మనీ ప్లాంట్. మేము టూ డేస్ ఊరెళ్తే మొక్క అయితే అసలు ఎండిపోయిందనమాట. సో దానికి మళ్ళీ కొంచెం పప్పు కడిగిన వాటర్ ఇట్లాంటివి పోస్తూ ఉండగా మళ్ళీ ఎగురొస్తుంది. ఇలా మొక్కలకు నీళ్ళు పోసి బయట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బ్రష్ చేసుకొని ఫ్రెష్ అవుతూ ఉంటాను అనమాట. సో ఇక్కడ మేమైతే డాబర్ రెడ్ టూత్పేస్ట్ యూస్ చేస్తాము. అసలు ఏ టూత్పేస్ట్ కూడా యూస్ చేయొద్దు, సాల్ట్తోనే బ్రష్ చేయాలని చెప్పేసి మా అత్తయ్య చెప్తూ ఉంటారు. తను ఎక్కడో విందంట. సో అప్పటి నుంచి తను టూత్పేస్ట్ కూడా యూస్ చేయట్లేదు. సో ఈ పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ రెండు మూడు సార్లు కడిగిన తర్వాత పప్పు నానబెట్టి పెట్టానన్నమాట. సో ఇప్పుడు దీన్ని మంచిగా మళ్ళొక్కసారి కడుక్కున్నాను. ఎందుకంటే నైట్ నుంచి పప్పు నాని నాని ఉంటుంది కదండి, అవంతా అందులోనే ఉంటాయి. సో మనం మిక్సీకి వేసుకునే ముందు మళ్ళొకసారి మంచిగా కడిగి ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి. సో నేను పప్పు పప్పు మిక్సీ పట్టేలోపు చెల్లి అయితే టీ పెట్టుకొని వచ్చింది.
నీ కళ్ళు తీసుకుపోతున్నా.
నీ వీడియోస్ కూడా నేనే అప్లోడ్ చేయాలా? ఇప్పుడు ఇల్లంతా నీట్గా సర్ది బొమ్మలన్నీ ఎక్కడెక్కడ పెట్టి పెట్టేశాను. స్టార్ట్ చేసాను ఇంకా.
పిల్లలు లెగిస్తే ఇంకా అల్లరి అయితే స్టార్ట్ అయిపోతుంది ఇంట్లో, వాళ్ళతోనే సందడి ఇంట్లో. దోశ అయితే వేస్తున్నాను. ఇటు దోశ వేస్తూ పక్కన పాలు మరగబెడుతున్నాను. సో ఇంకా చుట్కీ అయితే గన్ తీసుకొని వచ్చి నన్ను భయపెట్టిస్తుంది అనమాట. సో ఏంటా దీని గన్ ఎలా వచ్చిందా అని చెప్పి చూసేసరికి నేను అన్నీ సర్దేసి పెట్టిన బొమ్మలన్నీ హాల్లో మొత్తం గుమ్మరిచ్చేశారు. సో రోజు ఇలాగే ఉంటుంది. నేను రోజుకు ఒక టెన్ టైమ్స్ అయినా బొమ్మలన్నీ తీసి క్లీన్ చేసి ఇల్లు ఊడుస్తూ ఉంటాను. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకే అర్థమవుతూ ఉంటుందండి ఈ బాధ ఎలా ఉంటుంది అని. ఇంట్లోకి ఎవరైనా సడన్గా వచ్చారంటే మనం ఏదో నీట్గా పెట్టుకున్నట్టుగా ఇల్లంతా గందరగోళంగా చేసేస్తారు పిల్లలు. ఇల్లు నీట్గా పెట్టడానికి ఎంతో సేపు కష్టపడతాం మనం, దాన్నంతా వన్ మినిట్లో స్పాయిల్ చేసేస్తారు వీళ్ళు. ఇక్కడ చెల్లికి దోశ రావట్లేదు అని చెప్తే నేనైతే తీస్తున్నాను. దోశల పేనంకి ఆయిల్ స్ప్రెడ్ చేస్తే ఖచ్చితంగా దోశలు రావు మా పేనంకి అయితే.
అంశు ఇంజెక్షన్ ఇస్తున్నాడు అన్న. ఓకే.
చూసారు కదా ఇల్లు అయితే ఎంత గందరగోళంగా చేశారో, ప్రతి ఒక్కటి కూడా అందులో ఇందులో ఇందులో అందులో కలిపేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోయేసరికి మళ్ళీ ఏమి అనను, ఎంత ఆడుకున్నా కూడా ఫుడ్ తినడం కంపల్సరీ కాబట్టి అప్పటి వరకు ఏమనను అనమాట.
నేను ఇప్పుడే దోశ తింటున్నా. ఇల్లు చూడండి గందరగోళంగా చేసేసి పెట్టి ఇద్దరు కలిసి. సో ఎందుకో ఈరోజు ఉల్లికారం తినాలనిపిస్తుంది, అందుకోసమే చేసుకున్నా. కొంచెం వేడవ్వకుండా ఉండడానికి ఉల్లిగడ్డలు కూడా పెట్టుకున్నా అనమాట.
ఏం లేదు, నీకేం పని?
సో బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టీవీలో ఏదో ఒక సీరియల్ కానీ ఏదో ఒక ప్రోగ్రామ్ కానీ పెట్టుకొని ఇప్పుడు వాళ్ళు పడేసిన బొమ్మలన్నీ కూడా తీసి మళ్ళీ నీట్గా పెట్టేస్తాను. వాళ్ళు తినడం కంప్లీట్ అయిపోయింది, బెడ్రూమ్లోకి పంపించేసి మళ్ళీ ఇల్లు అయితే నీట్గా సర్దేస్తున్నాను నేను. ఎప్పటి నుంచో మేము వడియాలు పెడదామని అనుకుంటున్నాము. చెల్లి నేను ఇద్దరం ఉన్నాం కదా, ఒకరిని పిల్లలు పట్టుకున్నా ఇంకొకరం వడియాలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెల్లి అయితే ఇక్కడ వడియాల కోసం ప్రిపేర్ చేసేసింది. సో ఆలోపు నేను నిన్న వీడియోలో చూపించాను కదా బట్టలన్నీ ఉన్నాయని, సో అవన్నీ నీట్గా ఫోల్డ్ చేసేసాను. సెల్ఫ్లో సర్దితే పని అయిపోతుంది. ఈలోపు వడియాల పిండి అయితే వడియాల కోసం తయారు చేసుకున్న బ్యాటర్ చల్లగా అయిపోయింది. వడియాలు అయితే పెట్టేస్తున్నాము. ఎండ అయితే ఈరోజే తక్కువగా ఉంది. నేను వీడియో చేస్తున్నా కదా, వీడియో ముందు నుంచి అయితే చుట్కీ పరిగెడుతుంది, దాని కాళ్ళే అనమాట మీకు మధ్యలో అడ్డొచ్చేటి. సో ఫస్ట్ ఫస్ట్ డే చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పిండి అయితే చేయలేదండి వడియాల పిండి. సో ఫస్ట్ ఎలా వస్తాయో ట్రై చేద్దామని చెప్పేసి కొంచెమే చేసాము. ఒకవేళ బాగా వస్తే మళ్ళీ చేద్దామని చెప్పి. కానీ ఈరోజే ఎండ తక్కువగా ఉంది. మేము వడియాలు పెడుతుంటే చుట్కీ అయితే వీళ్ళు ఏదో చేస్తున్నారు అన్నట్టుగా వింతగా చూస్తుంది అనమాట. ఎంత మంచిగా ఆడపిల్ల అనిపించుకుంది. అక్కడ కూర్చొని అయిపోయే వరకు మంచి ఇంట్రెస్ట్గా చూస్తుంది. హన్షుగాడేమో ఒకటే ఆడుతున్నాడు.
ఏం చేస్తుంది? జ్యూసా? వడియాలు పెడుతుంది. వడియాలు. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే. వాడు మాత్రం ఎగురుతున్నాడు, ఇదేమో వడియాలు ఏమో చేస్తున్నారు పని చేస్తున్నారు అని చెప్పేసి ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. చుట్టుకి ఏం చేస్తున్నారా? వడియాలా?
ఇంకా తిను, జ్యూస్ జ్యూస్ తిను, జ్యూస్ సీట్ చీటు.
వాడు మాత్రం ఎగురుతూనే ఉన్నాడు. వా- వాటరా ఎందుకే దానికి పెట్టినావు? సరే సరే దా.
ఇంకా తర్వాత అయితే నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదండి. ఆ రోజు ఈవినింగ్ ఇంకా హన్షుకి బాగా కటింగ్ అయితే బాగా పెరిగిపోయింది హెయిర్. సో కటింగ్ చేయించడానికి బయటకు తీసుకెళ్తే వాడైతే అస్సలు కూర్చోవట్లేదు వాళ్ళ దగ్గర. సో అప్పటి నుంచే నేనే కటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఒక్కసారి ఇంటి దగ్గర ఊర్లో చేపించాను, అక్కడ కూడా చాలా ఏడ్చిండు. బట్ వాళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పేసి అబ్జర్వ్ చేసి వాళ్ళంతా పర్ఫెక్ట్గా చేయకపోయినా కొంతవరకు అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే మంచిగా చేస్తూ ఇంట్లోనే కటింగ్ చేస్తున్నాను నేను వాడికి. సో ఈ ఏజ్లో వాళ్ళు బయటికి వెళ్ళేది ఏం లేదు కదండి, కొంచెం అటు ఇటుగా వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు. సో అందుకోసమే నేనే చేస్తున్నాను. ఏదైనా ఒకటికి రెండు సార్లు చేస్తే మనకు అలవాటు అయిపోతుంది, పర్ఫెక్షన్ కూడా వస్తుంది. సో నేను కటింగ్ చేస్తున్నప్పుడు హన్ష్ గాడు కూడా నాకు ఇలా చేయి మమ్మీ, నాకు అలా చేయి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. యాక్చువల్గా ట్రిమ్మర్ యూస్ చేస్తూ ఉంటాను, కానీ అనుకోకుండా నేను కటింగ్ చేయడానికి కూర్చున్నాను కాబట్టి ట్రిమ్మర్లో ఛార్జింగ్ లేదు, అందుకోసమే సీజర్తోనే కటింగ్ అంతా కంప్లీట్ చేశాను. కటింగ్ చేసిన ప్రతిసారి హన్షు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఈసారి అయితే మంచిగా ఇంట్రెస్ట్గా కూర్చున్నాడు. వాడు ముందు నుంచే బాగా ప్రిపేర్ చేసి కటింగ్కి కూర్చోబెట్టాను. సో ఎంత ప్రిపేర్ చేసి కూర్చోబెట్టినా వాళ్ళకి వెంట్రుకలు పైన పడి కుచ్చుకుంటూ ఉంటాయి కదా. సో హన్షుగాడు అయితే చాలాసేపు టైం పట్టింది నాకు హన్షు కటింగ్ చేయడానికి. వాళ్ళు చాలాసార్లు లేచి నిల్చొని మళ్ళీ బుదగరిస్తే మళ్ళీ వచ్చి కూర్చున్నాడు.
ఫస్ట్ ఫస్ట్ ఆగు, మన నష్ట సిగ్గులేతుంది. ఆగు ఆగు అంటే అలా ఆగు అంటే నాకు చెప్పు.
అయిపోయింది, ఆగు డాడీ,
నేను
అయిపోయిందాక ఎందుకు ఆగేది?
ఫస్ట్ ఆగు, నా సిగ్గులేదు, నాకు భయం అవుతుంది.
ఈరోజైతే రోజు సెవెన్ అయినా కూడా ఇంకా చీకటి అవ్వకపోయింది. ఫైవ్ ఫార్టీకి వెదర్ అంతా మొత్తం చేంజ్ అయిపోయింది, చీకటిలాగా అయిపోయింది అనమాట. చల్లగా అయిపోయింది, కూల్గా వెదర్. గాలిదుమ్ము కూడా ఫుల్ వస్తుంది. నా కరివేపాకు మొ మొక్క అయితే మొత్తం వంగిపోతుందని తీసేసి కింద పెట్టాను, ఎందుకంటే గాలికి ఇంకా అది ఖరాబ్ అయిపోతుంది, అంత వస్తుంది అనమాట. ఓ my God, five ఫార్టీకే చూడండి అసలు ఎలా ఉందో. ఇది వచ్చేసి హైదరాబాద్లో వెదర్. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు ఎన్ని రోజుల తర్వాత కూల్ వెదర్ అనమాట. ఫైవ్ ఫార్టీకి చీకటి అయిపోయింది.
సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.